నమస్తే, welcome to our channel. YCP అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టకేలకు 6.5 ఏళ్ల తర్వాత ఈరోజు కోర్టులు మెట్లు ఎక్కారు. మరి ఈ కోర్టులో ఒక సంఘటన జరిగింది. ys vivekananda reddy గారు కుమార్తె వైఎస్ సునీత గారు, అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు కూడా ఎదురుపడ్డారట. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకున్నారు, అసలు ఏం జరిగింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్.
నమస్తే.
కోర్టులో వివేకానందరెడ్డి గారి కుమార్తె సునీత గారు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు ఒకరికొకరు ఎదురుపడడం ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మనసులో అనుకుని ఉండొచ్చు అంటారు సార్?
అంటే మామూలుగా మన సాంప్రదాయాల్లో ఇంటి ఆడపడుచుకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఒక ఇల్లు కొత్తగా గృహప్రవేశం చేశారనుకో, ఆ ఇంటి ఆడపడుచుతోటి పాలు పొంగిచ్చి పొంగల్ చేస్తారు. పెళ్లి కొడుకు పెళ్లికి బయలుదేరినప్పుడు కూడా ఆడపడుచుతోటి కాళ్ళు కడిగిచ్చి ఆ పెళ్లికి బయలుదేరతారు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా 6 సంవత్సరాల తర్వాత శుభమా అనుకుంటా కోర్టులోకి అడుగు పెట్టగానే ఆయనకు కూడా వాళ్ళ ఇంటి ఆడపడుచు స్వాగతం పలికింది. ఇక నుంచి రెగ్యులర్గా ఈ కోర్టుకు వస్తూ ఉండు అని చెప్పని శుభం పలికిందనమాట. ఎందుకంటే ఇక్కడ 6 సంవత్సరాలుగా తన మీద నమోదైన కేసుల విచారణకు జగన్మోహన్ రెడ్డి హాజరు కావట్ల. అదే సందర్భంలో 6 సంవత్సరాల 8 నెలల 5 రోజులుగా తన తండ్రి దారుణ హత్యకు గురైతే ఆ హత్య కేసులో న్యాయం చెయ్యండి అని చెప్పని ఎక్కిన కోర్టు గుమ్మం ఎక్కకుండా సునీత గారు ఒంటరి పోరాటం చేస్తూ ఉంది. ఎన్నికలకు ముందు మా చిన్నాయన్ని చంద్రబాబు నాయుడు చంపించాడు అని చెప్పని ఒక ప్రచారాస్త్రంగా ఆ మరణాన్ని వాడుకొని ఎన్నికల్లో లబ్ధి పొందిన జగన్మోహన్ రెడ్డి తాను అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హత్య కేసు విచారణ పట్టించుకోకపోతుంటే ఇతని పాలనాహయాంలో ఆ కేసులో న్యాయం జరగదు అని చెప్పని ఆ సునీత గారే కోర్టును అప్రోచ్ అయ్యి సిబిఐ విచారణ తెచ్చుకున్నారు. సిబిఐ విచారణకు కూడా ఇతని పాలనాహయాంలో అన్ని ప్రతిబంధకాలు కల్పిస్తూ ఉంటే సిబిఐ ద్వారా అసలు సూత్రధారులు ఎవరు అని చెప్పని నిర్ధారణ చేస్తున్న వ్యక్తుల్ని ఇతని పార్టీలో కీలక పదవులు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉంటే ఇతని పాలనాహయాంలో ఇతని పరిపాలన జరుగుతున్న రాష్ట్రంలో కేసు విచారణ జరిగితే న్యాయం జరగదు అని చెప్పని ఆమె సుప్రీంకోర్టు వరకు వెళ్ళి పక్క రాష్ట్రంలో విచారణ జరిగే విధంగా ట్రాన్స్ఫర్ చేయించుకుంది. ఇంకా ఇతని పాలనాహయాంలో ప్రధాన సూత్రధారి అని చెప్పని వైఎస్ అవినాష్ రెడ్డి, కడప ఎంపీ, అతను అరెస్ట్ చేయాలి అని చెప్పని సిబిఐ ప్రయత్నం చేస్తే కర్నూలు విశ్వభారతి హాస్పిటల్ దగ్గర సిబిఐ అధికారులనే బెదిరించిన తీరు చూసాం. దాడులు చేస్తామని చెప్పని బాహాటంగా వార్నింగ్లు ఇచ్చిన తీరు చూసాం. సిబిఐ అధికారుల మీద న్యాయాన్ని అర్థిస్తున్న తన మీద ఇతని పాలనా హయాంలో కేసులు నమోదు చేసిన తీరు చూసాం. జగన్మోహన్ రెడ్డి పరిపాలనా హయాంలో సిబిఐ అధికారుల మీద కేసులు పెట్టారు. ఎన్నికలకు ముందేమో వివేకానంద రెడ్డి గారి మరణాన్ని ఇతని రాజకీయ అవసరాలకు వాడుకున్నాడు. ఎన్నికలు గడిచిన తర్వాత కేసుని నీరుగారుస్తూ ఉన్నాడు. అన్నిటికన్నా ముఖ్యంగా ఇతని ప్రభుత్వంలో సలహాదారుడుగా ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ పెట్టి, ఎన్నికలకు ముందేమో మా చిన్నాయన, ఎన్నికలు గడిచిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత వివేకానంద రెడ్డి గారికి ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఉన్నాయి, ఆయనకు అక్రమ సంతానం ఉన్నారు. ఆ అక్రమ సంతానానికి ఆస్తులు పంచే దగ్గర వచ్చిన విభేదాల కారణంగా వివేకానంద రెడ్డి గారి కుమార్తె అల్లుడే ఈ హత్య ఎందుకు చేసి ఉండకూడదు అని చెప్పని అతను ప్రెస్ మీట్లో, అంటే జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి చిన్నాన్న గురించి ఆ విధంగా వ్యాఖ్యలు చేసే ధైర్యం ఆ సలహాదారుడికి వస్తుందా? అవే కథనాలు సాక్షిలో రాయించారు. ఇవన్నీ కళ్ళ ముందు కనిపిస్తున్నప్పుడు వివేకానంద రెడ్డి గారి హత్య కేసు విచారణలో నువ్వెందుకు ప్రతిబంధకాలు కల్పిస్తున్నావు, నువ్వెందుకు ఇవాళ సూత్రధారులు అని చెప్పని సిబిఐ నిర్ధారణ చేసిన వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తున్నావు, విచారణ నీ వరకు వస్తుంది అని చెప్పని నీకు భయంగా ఉందా అని చెప్పని డాక్టర్ సునీత గారు బహిరంగంగా కడప గడ్డ మీద ప్రశ్నించారు. ఇవన్నీ కళ్ళ ముందు కనిపిస్తున్నప్పుడు ఆ సునీత గారు ఇవాళ సిబిఐ న్యాయస్థానంలో వివేకానంద రెడ్డి గారి హత్య కేసు పునర్విచారణ జరపాలి అని చెప్పని న్యాయస్థానాన్ని అర్థించడానికి ఆమె వెళ్ళారు. తన మీద నమోదైన అక్రమాస్తుల కేసుల్లో ఇవాళ కోర్టు ఆదేశాల మేరకు కోర్టు విచారణకి ఇతను వచ్చున్నాడు. మనం చిన్నప్పుడు దొంగ పోలీసు ఆటలు చూసుంటాం. ఎప్పుడైనా సరే పోలీసుని చూస్తే దొంగకి భయమే. మనకి పెద్దాళ్ళు దాన్నే దొంగ మొహం నలుపు అంటారు. కాబట్టి నీతిగా నిజాయితీగా తన తండ్రి మరణానికి న్యాయం చెయ్యమని చెప్పని పోరాడుతున్న సునీత గారి కళ్ళల్లోకి సూటిగా చూడగలిగే ధైర్యం ఇతనికి లేదు. నువ్వు మా నాన్న మరణం కేసుని పక్కదోవ పట్టిస్తున్నావు అని చెప్పని బాహాటంగా ఆమె ప్రశ్నిస్తూ ఉంది. కడప గడ్డ మీద ప్రశ్నిస్తూ ఉంది. సుప్రీంకోర్టు వరకు పోరాటం చేస్తూ ఉంది. అటువంటి సునీత గారిని ఫేస్ చేసే ధైర్యం ఇతనికి ఎక్కడుంది? ఇవాళ కోర్టులో ఎదురుపడ్డారు. ఎదురుపడ్డా నేను ఇందాకే చెప్పినట్టుగా మనకి లారీల మీద, ట్రాక్టర్ల మీద, మన రోడ్డు మీద ఒక క్యాప్షన్ చూస్తుంటాం, బురీ నజర్ వాలే తెర మూకాలా అని చెప్పని, చెడ్డ చూపు కలిగిన వాడా నీ మొహం నలుపు అని చెప్పని. మనసు నిండా కల్మషం, క్రూరత్వం, నేర స్వభావం నిండున్న జగన్మోహన్ రెడ్డి లాంటి వాడికి డాక్టర్ సునీత గారి మొహం వైపు కానీ కళ్ళల్లో కానీ చూసే ధైర్యం లేదు, స్థైర్యం లేదు. ఆమె చూపుల్లో ఉన్న నిజాయితీ, దాన్ని తట్టుకోగలిగే స్థైర్యం ఇతనికి లేదు. కాబట్టి ఎదురుపడిన మనకి అన్నా చెల్లెళ్ళు ఎదురుపడ్డారు కానీ చెల్లెల్ని ఇతను పలకరించలేదు అని చెప్పని రాశారు. పలకరించగలిగే నైతికత అతనికి లేదు. ఇతనితోటి మాట్లాడాలనే ఆలోచన కూడా ఆమెకు ఉండదు.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెల్లెల్ని ఫేస్ చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. నిన్న షర్మిల గారు కూడా అసలు ఉన్న చెల్లెని కూడా కాపాడుకోలేకపోతున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి గురించి స్పష్టం చేసింది సార్. ఏంటి దీని మొత్తాన్ని కూడా ఏ విధంగా చూడాలంటారు?
అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అవసరం వచ్చినప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారికి కష్టం వచ్చినప్పుడు ఆ ఇంటి ఆడపడుచులు అతనికి అండగా నిలవాలి. ఇతను అక్రమాస్తుల కేసుల్లో జైలు పాలైతే ఇతనికి, అంటే కొత్తగా ఏర్పాటైన ఇతని పార్టీకి దిక్కు మొక్కు లేని పరిస్థితుల్లో ఆ చెల్లెలు శర్మ గారే అండగా నిలవాలి. ఇతని కోసం అన్న సంధించిన బాణాన్ని అని చెప్పని 3200 కిలోమీటర్ల పాదయాత్ర ఆ రోజు చెల్లెలు చేయాలి. కానీ తాను అధికారంలోకి వచ్చిన తర్వాత, తనకి అన్ని పదవులు దక్కిన తర్వాత కుటుంబంలో తండ్రి నుంచి సంక్రమించిన ఆస్తుల్లోనూ సరైన వాటాలు ఇవ్వలేదంట. అదే సందర్భంలో ఆమె రెక్కల కష్టంతో బతికి బట్టగట్టిన పార్టీలో ఆమెకి గుర్తింపు గౌరవం ఇవ్వాల. సరే, ఇవ్వకపోతే ఇవ్వకపోయావు. ఆమె రాజకీయంగా తన మనుగడ తను చూసుకొని తను వేరే పార్టీలో రాజకీయం కొనసాగించుకుంటూ ఉంటే బహిరంగ సభల్లో చంద్రబాబుని ఇంప్రెస్ చేయటానికి పసుపు చీర కట్టుకొని వెళ్ళింది అని చెప్పని చెల్లెల క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తూ ఇతను ఒక స్టేట్మెంట్ ఇవ్వటం, దాన్ని అందిపుచ్చుకొని వాళ్ళ సోషల్ మీడియా, వాళ్ళ సొంత మీడియా, సొంత తోడబుట్టిన చెల్లిని అత్యంత జుగుత్సాకరమైన పదజాలంతో రాజకీయంగా తనని విభేదించిన ఏకైక కారణానికి తనకు అండాదండగా నిలబడి తన కష్టకాలంలో తన పార్టీని కాపాడి నైతికంగా తనకు మద్దతు తెలిపిన ఒంటరి పోరాటం చేసిన తన చెల్లిని అత్యంత జుగుత్సాకరమైన పదజాలంతో వాళ్ళ సోషల్ మీడియాలో హేయమైన భాషతోటి ఆమెని దూషింపజేస్తున్న జగన్మోహన్ రెడ్డికి ఇవాళ సునీత గారి పట్ల, షర్మిల గారి పట్ల, ఇంటి ఆడపడుచుల పట్ల గౌరవభావం ఉంటుంది అని అనుకుంటే అది మన అత్యాసే. ఇవాళ నిలువెల్లా స్వార్థం నిండిన వ్యక్తిత్వం జగన్మోహన్ రెడ్డిది. అటువంటి వ్యక్తిత్వం కలిగిన జగన్మోహన్ రెడ్డి ఆ ఇంటి ఆడపడుచుల పట్ల గౌరవ మర్యాదలు కలిగి ఉంటాడని ఆడపడుచులకు కూడా ఇవాళ ఆ నమ్మకం ఏ రోజో వాళ్ళు కోల్పోవటం జరిగింది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.